Hello everyone, welcome back to my channel. ఈరోజైతే మనం మిల్మేకర్ గ్రేవీ కర్రీ చేస్తున్నామండి. దానికోసం అయితే మనం వేడి గిన్నెలో మిల్ మేకర్ ఉడకబెట్టడానికి వాటరు పెట్టుకోవాలి. ఈ విధంగా వాటర్ బాయిల్ అయిన తర్వాత అందులో మనము మిల్ మేకర్ని వేసుకొని కాసేపు ఉంచి తీసేయాలి. ఈ విధంగా మిల్ మేకర్ని వేడి నీళ్ళల్లో వేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి తీసేయాలి బయటికి. తర్వాత వాటర్ అంతా పిండేసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఆనియన్, టమాటాలు కట్ చేసుకొని ఉంచుకోవాలి. వాటిని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్ లాగా. తర్వాత మిల్ మేకర్ని ఒక గిన్నెలో వేసుకొని పెరుగు, ఈ మనం ఇది టమాటా ఉల్లిగడ్డ పట్టాం కదండి, అది పేస్ట్ వేయాలి ఇందులో మిల్ మేకర్లో. తర్వాత కారం, రుచికి సరిపడా కారం, సాల్ట్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం పట్టిన పేస్టు, ఆనియన్ టమాటో పేస్ట్ కూడా వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ మనం ఇక్కడే చెక్ చేసుకొని వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని తర్వాత ఒక బాండి పెట్టుకొని అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసి మసాలా దినుసులు, ఇలాచీ, లవంగము, చెక్క, బగారాకు, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. సాజీరా కూడా వేయాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఉంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మనం ముందు పక్కన ఉంచుకున్న మిల్ మేకర్ని అంతా ఇందులో వేసుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇదే విధంగా మనకు వాటర్ వస్తాయి. 15-20 మినిట్స్ ఈ విధంగా ఉడకనిచ్చి వాసన అంతా పోయిన తర్వాత కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి, పచ్చిది వేయించిన ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత దించేయాలి. Bye bye.